Hi friends, welcome back to our channel. వాతావరణం కొంచెం కొంచెం మారుతుంది. నిన్న వర్షం పడ్డది, మొన్న వర్షం పడ్డది. నిన్న పడలేదులేండి, మొన్న పడ్డది, సారీ, మొన్న పడ్డది అనమాట. సో ఇవాళేమో మబ్బు పడుతుంది, మళ్ళీ ఎండ కొడుతుంది, మబ్బు పడుతుంది, ఎండ కొడుతుంది అనమాట. సో మార్నింగ్ 2 మోపులు గడ్డికి వెళ్ళి వచ్చాను. ఒక మోపు అయితే పెట్టేశాను, అదిగోండి వీటికి ఒక మోపు పెట్టేశాను. తిన్నాయి, పడుకున్నాయి. సో మీకు ఇగోండి గేదెకి ఇక్కడ అది పొడవడానికి వస్తుంది. ఈ కాలు కాడ ఇంత గడ్డలాగా ఉందన్నమాట. అది పొడవడానికి వస్తుంది. ఇక్కడ ఉందండి, అది లేగదు, పండుకునుందిగా, ఇక ఎందుకులే లేపడం. షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, అందులో చూడండి. అది లాస్ట్ ఇయర్ కూడా అలానే వచ్చిందనమాట. అయితే ఏం చేశామంటే ఇంజెక్షన్ చేయించి ఒక ట్యూబ్ ఇచ్చారు, దాన్ని రాశాను. రాసేసరికి తగ్గిపోయింది, మళ్ళీ వచ్చిందనమాట. 1 వీక్ నుండి ఉంది. నేనేం చేశానంటే ఇక సరే వేద్దాం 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 వేద్దాం, అలాగే అయిపోయింది. మార్నింగ్ డాక్టర్ని పిలిపించేసరికి వచ్చారనమాట అన్నయ్య. చూసి పాలిస్తుంది కదా, ఇంజెక్షన్ వద్దు, ఆయింట్మెంట్ ఇస్తాను, అది మార్నింగు ఈవినింగ్ రాయండి, తగ్గిపోతుంది అనేసి చెప్పారనమాట. అయితే ఇక అది ఇందాక వెళ్ళి నాన్న నేను వెళ్ళి పట్టుకుని వచ్చాము. అది మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఆ ట్యూబ్ వచ్చేసి ఇదే అనమాట. సో నాకు ఇది వచ్చేసి 140 రూపీస్ పడ్డది. 140 రూపీస్ పడ్డది. 25, 26, 2026 అంటే నెక్స్ట్ ఇయర్ వరకు అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇదే అనమాట. మరి లాస్ట్ ఇయర్ నాకు అంత ఐడియా లేదు, గుర్తు కూడా లేదనమాట. లాస్ట్ ఇయర్ ఇది ఇచ్చిందా వేరేది ఇచ్చిందా అనేసి, ఈ ట్యూబా వేరే ట్యూబా అన్నది అసలు గుర్తు లేదు, అసలు అంత ఐడియా కూడా లేదనమాట. సో ఇది ఇచ్చారు. సో ఇలాంటిదే ఇచ్చారనమాట లాస్ట్ ఇయర్ కూడా. అదేం చేసేదాన్ని అంటే నైట్ మార్నింగ్ నైట్ మార్నింగ్ రాస్తూ ఉంటే అది అణిగిపోయిందనమాట. సో ఇప్పుడు చూడాలి, ఇది రాస్తాను, ఒక 2 days 3 days తర్వాత రిజల్ట్ అనేది తెలుస్తుంది కదా, అసలు తగ్గుతుందా లేదా అనేసి. ఏంటంటే ఇంజెక్షన్ చేస్తే ఏంటంటే కొంచెం నాకు ఇంజెక్షన్ చేస్తేనే నమ్మకం ఉండదన్నమాట. సో చూడాలి, ఎందుకంటే మళ్ళీ పాలిస్తుంది కదా అన్నట్టు ఇంజెక్షన్ చేయించలేదు. నేను కూడా ట్యూబే అడిగాను అనమాట, ట్యూబ్ ఇవ్వండి అన్నయ్య అనేసి అంటే ట్యూబ్ రాసిస్తే పట్టుకొని వచ్చాను అనమాట.
సో చాలా పెద్దగా ఉంది, మొన్నటిదాకా చిన్నగానే ఉంది కానీ చాలా పెద్దగా అయిపోయింది అనమాట. అందుకే మా నాన్న ఇక ఆపరేషన్ చేయిద్దాము, కోపిద్దాం అనేసి అన్నారు. నేనే అది పెద్ద ప్రాసెస్, దీనికి మళ్ళీ పట్టుకోవాలి, ఒక 10 మంది కావాలి అన్నట్టు ఇక వద్దు ఒకసారి అడిగి చూద్దాం అనేసి అడిగితే ఆ అన్నయ్య ఏమో ఇగండి ఈ ట్యూబ్ అయితే రాసిచ్చారనమాట. సో దీన్ని ఇక అప్లై చేయాలి ఈవినింగ్ మార్నింగ్. సాధారణంగా దగ్గరికి రానివ్వదు, పాలు తీసేటప్పుడే రాసేస్తే గడ్డి వేస్తూ ఉంటుంది కాబట్టి పాలు తీసేటప్పుడు రాసేస్తే అయిపోతుంది అనమాట. లేకపోతే సాధారణంగా అసలు దగ్గరికి రానివ్వదు. ఇంకా ఎక్కువసేపు నేను ఇక్కడే ఉన్నాను అనుకోండి కథం ఇక లేస్తాయి. ఇప్పుడైతే తిన్నాయి పడుకున్నాయి, మంచిగా నెమరు వేసుకుంటూ ఉన్నాయి అన్నమాట. దూడలు కూడా పడుకున్నాయి. మీకు చూపిద్దామంటేనేమో అది లెగట్లేదు, ఇక పడుకొని ఉంది, ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి లేపట్లేదు. సో మీరు అది చూడాలనుకుంటే షార్ట్ వీడియో ఒకటి పెట్టానన్నమాట. సో ఆ వీడియో అయితే ఒక్కసారి చూడండి. సో ఇందాక గడ్డికి వెళ్ళానా, ఇదిగోండి వేలు కోసుకున్నాను. ఇదిగోండి నార్మల్గానే తెగింది, అంత బాగా అయితే తెగలేదు, జస్ట్ నార్మల్గా బ్యాండేజ్ అయితే పెట్టుకున్నాను. సో ఇది వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.